అంత పెద్ద పోస్ట్ చేస్తున్నావు, అర్థమైందా? ఆ పెద్ద పోస్ట్ చేసే ఆయన కూడా పైన అధికారి ఎవడో ఉన్నాడు, కనపడేవాడో కనపడినవాడు. ఆ అధికారి గురించి తపస్సు చేస్తుంటారు. అందుకనే శివుడు ఎప్పుడు యోగంలో ఉంటాడు. విష్ణుమూర్తి అరమోడుపు కన్నులతో ఉంటాడు. ఓ పక్కన లక్ష్మీదేవి వారు కాళ్ళు బిసుగుతూనే ఉంటుంది, కానీ ఆయన ఉండేది యోగ నిద్రలో. అర్థమైందండి? బ్రహ్మగారు తపస్సు చేస్తున్నాడు. ఎవరిని తపస్సు చేస్తున్నారు వాళ్ళు? అది ఇప్పుడు అన్నమాచార్య ఒక చేతాడు. అది ఒక్క చరణం ఒకటి చెప్పి వదిలేస్తాను. బ్రహ్మాదులకు నిదే పరచింత, బ్రహ్మాదులకు నిదే పరచింత, బ్రహ్మగన్న తండ్రి అయిన పరమాత్మ చింత, బ్రహ్మాదులకు నిదే పరచింత, బ్రహ్మగన్న తండ్రి అయిన పరమాత్మ చింత, బ్రహ్మాదులకు నిదే పరచింత. ఇక లోపలికి వద్దు, అది యోగాన్ని గురించి అంతా వస్తుంది, మన యోగం అంతా దాంట్లో వస్తుంది ఆ పాటలో, ఏనన్నా? సో అప్పుడు ఆ దాంట్లోకి వెళ్ళొద్దు మనం. ఇక్కడ ఏమిటంటే వాళ్ళు ఎల్లప్పుడూ బ్రహ్మాదులు అంటే బ్రహ్మతో ఉన్నటువంటి మిగతా దేవతలు అందరూ కూడా, ఇంద్రుడు అందరూ కొలిచేటువంటి ఆ రూపం లేనటువంటి పరమాత్మ స్వరూపం ఏదైతే ఉందో అది కృష్ణుడు అవతారంగా వచ్చినటువంటిది. సో కృష్ణ అవతారం అంటే పరమాత్మే, కాకపోతే ఒక అవతారం ధరించాడు. అర్థమైందా? గట్టిగా మాట్లాడితే వెంకటరెడ్డి అనే శరీరంలో ఉన్నటువంటి పరమాత్మ వెంకటరెడ్డి అనే శరీరాన్ని ధరించి ఉన్నాడు. కాబట్టి నిజం మాట్లాడితే వెంకటరెడ్డి పరమాత్మే, కృష్ణ పరమాత్మ, అందులో అనుమానం లేదు. అయితే ఆ జ్ఞప్తి, ఆ స్పృహ, ఆ జ్ఞానము, ఇవి మన దగ్గర లేవు. మనం ఎంతసేపు ఇటు ఎడమవైపుకి తిరిగి శరీరంతో తగులుకుని ఉంటున్నాం. ఇటువైపు తిరిగితే పరమాత్మ ఉన్నాడు. మన కుడివైపు తిరగడం అలవాట్లేదు. ఎందుకని? ఎడమవైపు అంతా పాపాలకి మూలం. పండెను ఎడమ పాపపురాశి, అండను కుడిని పుణ్యపురాశి, కొండలు నడుమ త్రిగుణరాశి, ఇవి నిండ కుడుచుటకు నిలుకడ ఏది నారాయణ, నీ నామమెగతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నారాయణ.
మనం పుట్టేటప్పుడే ఈ ఎడమ వైపున మనం చేసిన గత జన్మలో చేసిన పాపాలు ఈ భుజం మీద పెట్టుకుని వచ్చాం. అలాగే గత జన్మలో చేసిన పుణ్యాలు కుడి భుజాన ఉన్నాయి. ఈ జన్మకు వచ్చిన తర్వాత నువ్వు పరమాత్మ స్వరూపం అనేది మర్చిపోయావు మామూలుగా ఆటోమేటిక్గా. నేను ఎవరు అనుకున్నా వెంకటరెడ్డి అని మనం ఇరగదీసుకుని మాట్లాడుతుంటాం కదా. అది వచ్చిన తర్వాత ఏమవుతుంది, ఇక్కడ మనకున్నటువంటి మూడు గుణాలు, ఈ మూడు గుణాలతో మళ్ళీ మళ్ళీ మనం కొన్ని కర్మలు పాపపుణ్యాలు చేస్తున్నాం, అవునా కదా? ఇవన్నీ మళ్ళీ ఒక మూడో కొండ తయారైంది. ఈ రెండు కొండలు మూడో కొండ తయారైంది. ఇవి నిండ కుడుచుటకు నిలకడయ్యేది. అంటే ఈ మూడింటిని అనుభవించడానికి కదా ఈ శరీరం తెచ్చుకున్నావు, భోగాయతనం అంటారు దీన్ని. సో చేసిన పాపపుణ్యాలు మన తీరని కోరికలు తీర్చుకోవడానికి ఈ శరీరానికి వచ్చాం. ఇవి అనుభవించే లోపు ఏమైపోతుందంటే మన ఆయుష్ అయిపోతుంది. అక్కడ ఆయన ఏం చేస్తాడు యమధర్మరాజు, నీవు శ్వాస అయిపోగానే టక్కున లాగేస్తాడు. నువ్వు పుణ్యం చేస్తున్నావా, మంచి పని చేస్తున్నావా, అవి చేస్తున్నావా, ఇవి చేస్తున్నావా, దాంతో ఏం సంబంధం లేదు సుమా, నాకు ఎస్టేట్ ఉంది, ఆగు, మా అబ్బాయిలకి రాసి ఇచ్చి వస్తాను, ఇవన్నీ చెప్తే ఒప్పుకోరు. ఇప్పటి వరకు నువ్వు పీకింది చాలు, ఇక రమ్మని చెప్పి తీసుకెళ్తారు వెంటనే. 70 ఏళ్ళు 80 ఏళ్ళు ఇచ్చాను రాయ్య, ఇప్పుడు ఇంత సరిపోలేదా, ఇంకా ఇంకా నీకు కాస్త టైం కావాలా, అందుకని రాయిక నువ్వు చేసిన పీకిన చాలు వచ్చి చేయమని పీకెళ్ళిపోతాడు, లాక్కెళ్ళిపోతాడు. పీకిన చాలు నువ్వు లాక్కెళ్తాను రమ్మని తీసుకెళ్ళిపోతాడు. అందువలన ఇవి ఈ మూడింటిని పెట్టుకుని ప్రతి జన్మలోను ప్రతి శరీరంతో నువ్వు ఈ మూడు వేసుకుంటూ కుప్ప వేసుకుంటూ ఎడుతున్నావు. పాతవి తెచ్చుకుంటున్నావు, కొత్తవి కలుపుతున్నావు, ఏమవుతుంది?
యుద్ధమవుతుంది.
అంతే. సో ఇక్కడ ఆయన చెప్తున్నాడు, బ్రహ్మాది పురుషులు అందరూ అన్వేషించి అలసిపోతున్నారు, ఎవరికి దొరకట్లే ఆయన. అందుకనే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చాలా క్లియర్గా చెప్తాడు అర్జునుడికి, నా ఈ యొక్క విశ్వరూపాన్ని ఇంతవరకు ఏ దేవతలు ఎవరూ కూడా దర్శించలేదు, నేను ఎవరికి చూపించలేదు, నీకొక్కడికే చూపిస్తున్నానని చెప్పి. నా విష్ణుమూర్తి రూపం అందరూ చాలామంది చూశారు, చతుర్భుజాలు, శంకు చక్ర గదంతో ఉన్నటువంటి నా రూపాన్ని ఆ రూపాన్ని చూశారు. కానీ విశ్వరూపం అనేది మాత్రం నేను ఎవరికి చూపించలేదు అర్జున, నీకు మాత్రం చూస్తున్నాను. అది మామూలుగా చూడగలిగాడా? వాడు చూడలేకపోయాడు, నాకేం కనపడతలేదు అన్నాడు. అప్పుడు ఏం చేశాడు, నీకు ఇది కనపడదురా, ఇట్ట కనపడితే నీకెట్ట అవుతుంది, ఇప్పుడు నీకు దివ్య దృష్టి ఇస్తున్నాను చూడమని చెప్పాడు. ఆ దివ్య దృష్టి ఇవ్వటానికే మీకు నేర్పుతోంది ఈ యోగంలో. మీరు చూస్తున్నది దివ్య దృష్టి, దాని పట్ల అవగాహన లేదు. చేసావురా, చేశాను, ఏమైందిరా, ఏం కాలే, ఇదే సమాధానం. ఎందుకంటే నాన్న దాని విలువ మీరు తెలుసుకోలేకపోతున్నారు. ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని సంవత్సరాల తరబడి చెప్పినా మనం దాన్ని అర్థం చేసుకోవట్లేదు. మీకు ఇచ్చింది దివ్య దృష్టి.
ఎందుకని? ప్రపంచం మొత్తాన్ని చూసేటువంటి శక్తి కలిగినటువంటి మూడవ నేత్రాన్ని నీకు తెరిచి దాని ద్వారా చూపించడం నేర్పుతున్నాం మీకు. ఈ రెండు కళ్ళతో నువ్వేం చూడటల్లా, అవునా కాదా? కళ్ళు మూసుకునే ఉంటున్నావు కదా, మరి మూడో కన్నుతో చూస్తున్నావు అంటే అర్థం ఏంటి?
నిజమే.
అన్నిటినీ చూసేది అదే. పశ్యతి సపశ్యతి, ఏదైతే అన్నింటినీ చూస్తుందో అది చూడటం అంటారు. ఈ కళ్ళు ఉన్నవాడు, ఉత్తి కళ్ళు ఉన్నవాడు గుడ్డివాడు, అంధుడు అని చెప్తున్నాడు భగవద్గీతలో. అర్థమైందనా? సో ఇటువంటి విశేషం మనం చెప్పింది కాబట్టి వాళ్ళు ఆ మూడవ నేత్రంతోనే పరమాత్మను తెలుసుకుంటున్నారు. అందుకని అరమోడ్పు కన్నులతో పైకి చూస్తూ ఉంటారు. మీకు నేర్పిన విద్య అదే కాదా?
అదే అదే మాకు వస్తలేదు.
కానీ అది చక్కని సమాధానం వత్తలేదు.
అంత పట్టుదల మా దగ్గర.
అదేనా నాన్న? ఇప్పుడు ఏంటంటే మనం ప్రపంచంలో పనిచేసినట్టుగానే ప్రతి తేలిగ్గా వచ్చేయాలి. ఇట్ట పెడితే ఇటు తీసుకోవాలి, అది ఏది రాదు.
అదో శరీరంలో పట్టు ఉన్నప్పుడేమో పట్టుదల ఉండదు. పట్టు జారిపోయిన తర్వాత పట్టుదల వస్తుంది కానీ ఓపిక ఉండదు.
పట్టుదల వస్తుంది, అప్పుడు పనికి రాకుండా అవుతుంది.
ఏడిస్తే ఉపయోగం ఉంది? పట్టు పట్టాల్సిన చోట పట్టరా, పట్టట్లా మీరు. నాకేం అవటలేదు, ఏం అవట్లేదు, ఎట్టా వస్తుంది? చేయాల్సిన కృషి ఉండాల్సిందే. కృషి లేనిదే ఏది రాదు నాన్న. అది ఓకే, రైట్, వదిలేద్దాం. సో వాళ్ళంతా అన్వేషించి అలిచిపోతున్నారట, అదేదో నాకు చెప్పబోయా కాస్త అని మళ్ళీ.